Hi hello welcome to Triiangle Media. నేను మీ రాణి. Bigg Boss షో మొదలయ్యే ప్రతిసారి చాలా మంది పేర్లు వినిపిస్తూ ఉంటాయి. వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు అని కంటెస్టెంట్స్ లిస్టులు కూడా వస్తూ ఉంటాయి. కొంతమంది అయితే మేము బిగ్ బాస్లోకి వెళ్తున్నామని పెయిడ్ ప్రమోషన్స్ కూడా చేయించుకుంటూ ఉంటారు. అలాగైనా వాళ్ళకి బిగ్ బాస్లో అవకాశం వస్తుంది అని వాళ్ళ కక్కుర్తి వాళ్ళదనే చెప్పాలి. అయితే చివరి నిమిషంలో ఈ లిస్టులు మారిపోతూ ఉంటాయి. రికమెండేషన్ల ఒత్తిడి, రెమ్యూనరేషన్ల లెక్కలో అప్పటి వరకు లిస్టులో ఉన్న వాళ్ళని పక్కన పెట్టేస్తూ ఉంటారు. Bigg Boss అంటే దానంత బెస్ట్ షో అనే వాళ్ళు తక్కువే ఉన్నా దానంత బక్వాస్ షో మరోటి ఉండదనే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఏదైనా షోకి కానీ సినిమాకి కానీ నెగిటివ్ టాక్ వచ్చిందంటే జనం చూడడం మానేస్తారు. కానీ Bigg Boss షో మాత్రం ఎంత నెగిటివిటీ వచ్చినా ఆదరణ ఏమాత్రం తగ్గలేదు. అక్కడ లేని చండాలం అంటూ ఏమీ ఉండదు. కాబట్టి జనం తిట్టుకున్నా కూడా చూస్తూనే ఉంటారు. పక్కింట్లో ఏదైనా చిన్న గొడవ అవుతుందంటేనే ఒంటిపై బట్టలున్నాయో లేదో అనే సోయ కూడా లేకుండా పరుగులు పెట్టి మరీ ఆ గొడవను చూస్తూ ఉంటారు. పక్కింట్లో పెంట అంటే కొంతమందికి యమా ఇష్టం. అలాంటి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఇరవై మందికి పైగా కంటెస్టెంట్స్ మధ్య జరిగే ఈ గొడవలు చూడాలని తెగ ఉత్సాహపడుతూ ఉంటారు. అందుకే బిగ్ బాస్లో ఒక్క భాషలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా సక్సెస్ఫుల్ రియాలిటీ షో అయింది. వాస్తవానికి రియాలిటీ షో అనే పేరే కానీ ఇది రియాలిటీకి పూర్తిగా దూరంగా ఉంటుంది. ఇక రియాలిటీ మొత్తం బయటపడిపోయిన తరువాత వాళ్ళకి సినిమాల్లో అవకాశాలు వస్తాయి అనుకుంటే పొరపాటే. అలా బిగ్ బాస్కి వెళ్ళి బాగుపడిన వాళ్ళకంటే చేతులు కాల్చుకున్న వాళ్ళే ప్రతి సీజన్లో డజన్ల కొద్దీ ఉంటారు. కాబట్టి Bigg Boss అనేసరికి సెలబ్రిటీలంతా భయపడిపోతున్నారు. మీకో దండమని ఇంట్రెస్ట్ చూపించడం కూడా మానేస్తున్నారు.